హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సింపుల్గా పదే 10 నిమిషాల్లో చాలా ఎర్రగా పండుతుందండి. 6 నెలల వరకు అస్సలు పోదు, ఎంత రుద్ది కడిగినా కూడా అస్సలు పోదండి. చాలా ఎర్రగా పండుతుంది. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి, వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. జస్ట్ నేను చేతికి పెట్టంగానే చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. 100% మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూడండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. జస్ట్ నేను మిక్సీలోకి వేసి మిక్సీలో నుంచి పక్కకు గిన్నెలోకి సపరేట్ చేసినప్పటికే చాలా ఎర్రగా పండింది. చూడండి, నేను మిక్సీకి వేసినప్పుడు, అదేవిధంగా మిక్సీలోంచి గిన్నెలోకి సపరేట్ చేసినప్పటికీ ఎంత ఎర్రగా పండింది అనేది కూడా చూపిస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో దొరికే వాటితోనే చక్కగా గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండేలాగా రుబ్బుకోవచ్చండి. ఇంత ఎర్రగా పండితే చాలా బాగుంటుంది కదండి గోరింటాకు. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేయండి. గోరింటాకు ఇది నేను ఇమ్మీడియట్గా క్లీన్ చేస్తున్నా కాబట్టి గోరింటాకు వేస్ట్ చేయకుండా సపరేట్ చేస్తున్నానండి. ఇది హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచి నరిషింగ్గా షైనింగ్గా ఉంటుందండి. అదేవిధంగా చాలా బాగా పెరుగుతుంది జుట్టు. అందరూ కూడాను ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి మన ఛానల్లోని గోరింటాకు వీడియోస్లో. సో ఇప్పుడు నేను తయారు చేసింది హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. తయారు చేయడం కూడా చాలా సింపులేనండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగు అయిందో. ఇది ఎక్కడన్నా పక్కన స్ప్రెడ్ అయితే ఇమ్మీడియట్గా కలర్ పండిపోతుందండి. దీనికోసం కావాల్సింది బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. డైరెక్ట్ మనం గోరింటాకులో వేయట్లేదండి, ఒక చిన్న మెథడ్ ఉంది, అది ఎలాగనేది చూసేయండి. ఆ తర్వాత చెక్క, కొద్దిగా లవంగాలు, ఈ మూడు ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇందుట్లోని ఏది కూడా స్కిప్ చేయొద్దు. ఇక ఒక గిన్నె తీసుకోండి. ఇది ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కాదండి, గిన్నె అస్సలు మాడదు. ఈ విధంగా చెక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. చెక్కలో ఉన్న ఫ్లేవర్, అదేవిధంగా లవంగాలలో బిర్యానీ ఆకులో ఉన్నటువంటి ఫ్లేవర్ ఇప్పుడు మనం తయారు చేసేటువంటి లిక్విడ్కి పట్టాలి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీరు ఆశ్చర్యపోతారు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి బిర్యానీ ఆకుని. చాలామంది ఏంటంటే నార్మల్గా నిమ్మకాయ చింతపండు వేసి రుబ్బడం వల్ల ఆరెంజ్ కలర్లో కానీ ఎల్లోయిష్గా కానీ సరిగా పండకుండా ఉంటుంది కదండి. ఈ విధంగా ట్రై చేయండి, 100% మంచి మెరూన్ రెడ్ కలర్లో పండుతుంది. ఇక ఇందుట్లోకే కొద్దిగా టీ పౌడర్ కూడా వేసుకోండి. ఏ టీ పౌడర్ అయినా పర్లేదండి, మీరు ఏ టీ పౌడర్ యూజ్ చేస్తున్నారో ఆ టీ పౌడర్ని వేసుకోండి. ఇక ఇందుట్లోకే నిమ్మకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్లో ఓన్లీ గోరింటాకు వీడియోసే కాదండి, కిచెన్ టిప్స్, మెహందీ, ముగ్గులు అన్నీ కూడా ఉంటాయి. మనది all in one channel, please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ కాదండి, జస్ట్ ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ యాడ్ చేసుకోండి.
అంతా కూడాను ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ విధంగా మనము అంతా కూడాను వేసాం కదండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు పక్కన పెట్టండి. ఇమీడియట్గా స్టవ్ మీద పెట్టుకోవద్దండి. ఇక మనం తీసుకున్నటువంటి గోరింటాకులో పుల్లలు ఏమైనా ఉన్నాయేమో అన్నీ కూడాను తీసేయాలండి. గోరింటాకు తెంపుకున్నప్పుడు చిన్న చిన్న పుల్లలు లాంటివి ఉండిపోతూ ఉంటాయి కదండి, అవన్నీ కూడాను సపరేట్ చేసుకోవాలి. ఇది మీరు హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా చిన్న చిన్న పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. డిజైన్ కూడా వేసుకోవచ్చండి. మెత్తగా మీరు మిక్సీకి రుబ్బారంటే మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. మరీ చిన్న చిన్న పుల్లలు అయితే తీయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా పెద్ద పెద్దగా ఉన్న పుల్లలన్నింటినీ కూడాను సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడాను నా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఇంకా మీరు ఎలాంటి కంటెంట్స్ కావాలనేది కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా వీడియో చేస్తాను. ఈ విధంగా పుల్లలన్నింటినీ కూడా తీసేసుకోవాలి. గోరింటాకు అవైలబుల్గా ఉంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బాడీలో ఉన్నటువంటి హీట్ని తగ్గించడమే కాకుండా అదేవిధంగా మన హెయిర్ కూడా మన అరిచేతులకు పెట్టుకున్నా కూడా బాడీలో హీట్ తగ్గడం వల్ల ఏంటంటే హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అవ్వదు, హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. అరికాళ్ళకు, అరిచేతులకి, అదేవిధంగా తలకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల 100కి 200% బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి రెమెడీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 1 మినిట్ 2 మినిట్స్ పాటు ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఒక 2 నిమిషాలు పక్కన పెట్టగానే ఆ వాటర్ కూడా కలర్ బాగా చేంజ్ అయింది. ఇక ఇది 1 మినిట్ పాటు బాగా మరిగించాలండి. మనం ఏవేవైతే యాడ్ చేసుకున్నామో అవన్నీ కూడాను వాటర్కి పట్టాలండి. బాగా వాటర్ అబ్జర్వ్ చేసుకోవాలి. నిమ్మ చెక్కల్ని అలాగే వేయాలండి, పిండకుండా. ఎందుకు అలాగే వేసాను అనేది తర్వాత చెప్తానండి. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుందండి, విటమిన్ సి అధికంగా ఉంటుంది. గోరింటాకు బాగా పండడానికి యూజ్ అవుతుందండి. ఇక టీ పౌడర్ ఎందుకు వేసామంటే గోరింటాకు కోన్లు తయారు చేస్తూ ఉంటారు కదండి, డెఫినెట్గా టీ డికాప్షన్ యాడ్ చేస్తారండి, లేకపోతే ఇది పండదు. ఇక గోరింటాకు పౌడర్తో ఎలా తయారు చేసుకోవాలక్క గోరింటాకు అని అడుగుతున్నారండి. వీలైనంత త్వరలో నేను ఆ వీడియో కూడా చేస్తానండి. పౌడర్ తోటి మనం గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలి, ఎర్రగా పండేలాగా, డార్క్ కలర్లో పండేలాగా అనేది కూడా వీడియో చేస్తాను. ఒక 2 మినిట్స్కి ఈ విధంగా మరుగుతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల ఏంటంటే గోరింటాకు అనేది చాలా ఇమీడియట్గా పండుతుంది. ఇక ఎందుట్లోనూ మనము కెమికల్ అనేది తీసుకోలేదు చూడండి, అన్నీ కూడా న్యాచురల్గా మనము ఇంట్లో యూజ్ చేసేటివే. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టింది చూడండి. టీ పౌడర్, అదేవిధంగా బిర్యానీ ఆకు, చెక్క, లవంగ అన్నింట్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను ఈ విధంగా వాటర్లోకి దిగిపోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోండి. ఇది చల్లారాల్సిన అవసరం ఏమి లేదండి. మనము దీన్ని టీ స్ట్రైనర్ తోటి వడకట్టుకొని ఇక మనము తయారు చేసుకోవచ్చండి గోరింటాకు.
ఈ విధంగా టీ స్ట్రైనర్ తోటి వడగట్టుకోండి. మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ సరిపోతుందండి. నేను తీసుకున్నటువంటి గోరింటాక్కి మీ దగ్గర ఇంకాస్త ఎక్కువ గోరింటాకు ఉన్నట్లయితే ఇంకాస్త ఎక్కువ లిక్విడ్ తయారు చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెహందీ కలర్లోకి వస్తుందండి. గోరింటాకు లిక్విడ్ కలర్లోకి వస్తుంది. గోరింటాకు మిక్సీ జార్లో వేసుకోవాలండి. గోరింటాకు ఎక్కువ ముదురుది కాకుండా అలాగని మరీ లేతగా ఉన్నది కాకుండా మధ్యస్థంగా ఉన్నటువంటి గోరింటాకు తీసుకోండి, చాలా బాగా పండుతుంది. ఇక మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. మరీ లూజ్గా ఉండొద్దండి కన్సిస్టెన్సీ. ఇక నిమ్మ చెక్కలు మనం కట్ చేసి అలాగే వేసాం కదండి, ఇందుట్లోకి వేసుకోవాలి. పిండకుండా అలాగే వేసుకోండి, మెత్తగా మెదిగిపోతుంది. మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ మీరు ఎక్కువ తయారు చేసుకున్నట్లయితే మరీ లూజ్గా అయ్యేలాగా కాకుండా చూసుకొని కన్సిస్టెన్సీ అనేది మీరు ప్రిపేర్ చేసుకోండి. అస్సలు వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే మీ కలర్ అనేది తగ్గుతుంది. ఓన్లీ మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్తోనే మనకి గోరింటాకు అనేది తయారు చేసుకోవాలండి. ఇక ఇందుట్లోకి వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కలర్ తగ్గుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి ఆడించుకోవాలి. మిక్సీ జార్లోంచి సపరేట్ గిన్నెలోకి సపరేట్ చేసేసరికి నా చేయి చూడండి కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో. జస్ట్ అలా టచ్ చేయగానే మంచి కలర్లోకి వస్తుందండి. ఇక నేను నా లెఫ్ట్ హ్యాండ్కి నేను గోరింటాకు పెట్టేసరికి నా రైట్ హ్యాండ్ అనేది పూర్తిగా ఎర్రగా అయిపోయిందండి. జస్ట్ మనం అలా టచ్ చేస్తూ ఉండగానే ఇది చాలా ఎర్రగా పండుతుంది. ఇది హెయిర్కి కూడా చాలా మంచి రెమెడీ అండి. డెఫినెట్గా ఇదే మెథడ్లో మీరు తయారు చేసుకొని హెయిర్కి కూడా అప్లై చేసుకోండి. కొంతమంది బాగా రెడ్ కలర్లో ఇష్టపడుతూ ఉంటారు కదండి, రెడ్ కలర్లో పండుతుంది. మీరు ఎక్కువసేపు ఒక 6 అవర్స్ అలా ఉంచుకున్నారంటే మంచి డార్క్ కలర్లోకి బ్లాక్ కలర్లోకి వస్తుందండి హెయిర్. ఒక గంట గంటన్నర ఉంచుకున్నారంటే మంచి రెడ్ కలర్లోకి వస్తుంది. నేను వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఉంటే మీకు అర్థమవుతుంది. జస్ట్ గిన్నెలో నుంచి సపరేట్ చేసేటప్పటికే చూడండి ఎలా పండిందో. ఇక నా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకునేటప్పటికి మొత్తం చెయ్యి అంతా ఎర్రగా అవుతుందండి. జస్ట్ మధ్యలో ఈ విధంగా చందమామలాగా పెట్టి చుట్టూ అంతా కూడా షేడ్ ఇస్తున్నానండి. మొత్తం అంతా పెట్టేది చూపిస్తే వీడియో అనేది చాలా లెంత్ ఎక్కువ అవుతుందండి. నేను మన తమ్నేల్లో ఏ డిజైన్ అయితే పెట్టానో మధ్యలో ఊరికి జస్ట్ డాట్ పెట్టి చుట్టూరా అదే వేస్తున్నానండి. ఇక అంతా అయిపోయిన తర్వాత చూడండి నా రైట్ హ్యాండ్ మొత్తం అంతా నేను లెఫ్ట్ హ్యాండ్కి ఈ విధంగా వేసేసరికి గోరింటాకు రైట్ హ్యాండ్ అనేది పూర్తిగా ఎర్రగా అయిందండి. ఇక జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచుకుంటున్నానండి, ఎక్కువసేపు ఉంచుకోలేదు. చాలా ఎర్రగా పండుతుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. బాడీలో ఉన్నటువంటి హీట్ తగ్గడమే కాకుండా మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావండి. ఇది నేను డ్రై అవ్వలేదు కాబట్టి గోరింటాకు అనేది వేస్ట్ చేయకుండా మళ్ళీ నేను ఈ గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా అరికాళ్ళకు పెట్టుకున్నా కూడా హెల్త్కి మంచిది అని చెప్పేసి ఈ విధంగా నేను మళ్ళీ గిన్నెలోకే తీసేసుకుంటున్నా అండి. అరికాళ్ళకు పెట్టుకొని కవర్స్ కట్టేసామంటే నైట్ అంతా కూడా కాళ్ళకు అలాగే ఉంచుకుంటే బాడీలో ఉన్నటువంటి హీట్ తగ్గుతుంది. కాకపోతే నైట్ అంతా అలాగే ఉంచుకున్న వల్ల ఏంటంటే చాలా బ్లాక్గా అవుతుందండి.
కానీ అరికాలకు బ్లాక్ అయినా పర్లేదండి, బాడీలో ఉన్నటువంటి హీట్ అంతా కూడాను తగ్గుతుంది, హెల్తీగా ఉంటారు. అదేవిధంగా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇక ఈ విధంగా గోరింటాకు అంతా తీసేసిన తర్వాత చూడండి, మీరు మధ్యలో డాట్ దగ్గర ఇప్పుడే కొద్దిగా స్ప్రెడ్ అయింది కదా, మధ్యలో నేను డాట్ పెట్టాను కదండి. మీకు ఇప్పుడే రిజల్ట్ ఎలా ఉందనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నా లెఫ్ట్ హ్యాండ్కి మధ్యలో డాట్ దగ్గరికి కొద్దిగా స్ప్రెడ్ అయింది కదండి. క్లీన్ చేసాక చూడండి, ఎక్కడైతే స్ప్రెడ్ అవుతుందో అక్కడ ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తుంది చూడండి. చూడండి, ఎక్కడైతే పక్కకు స్ప్రెడ్ అయిందో అక్కడికి ఆరెంజ్ కలర్లోకి ఇమ్మీడియట్గా రిజల్ట్ వచ్చేస్తుంది. ఇక 10 మినిట్స్ ఉంచుకున్నారంటే చాలండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. మరొక మంచి వీడియోతో కలుసుకుందామంటే దాని see bye, love you all.